వేదిక మీదకి.
ముఖ్యమంత్రి గారు ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో, అంటే కుప్పం కాన్స్టిట్యున్సీలో ఒక వినూత్నమైన ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. అంటే అందరికీ తెలిసిందే, ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటూ ఉంటాము. అంటే ఆల్మోస్ట్ పుట్టిన పిల్ల దగ్గర నుంచి ఆల్మోస్ట్ ముసలి వాళ్ళ వరకు అందరికి కూడా ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు అంటే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్, అంటే మనం గర్భిణీ దాల్చిన దగ్గర నుంచి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి అలాగే వాళ్ళు వాళ్ళ జీవన క్రమంలో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకోవడం ఒకటి. సో అలాంటి పరిస్థితి లేకోకుండా అట్లీస్ట్ మనం ముందే ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏముందనేది గుర్తించి ఒక ప్రాపర్గా సర్వే చేసి, ఇప్పుడు almost non communicable diseases survey అని ప్రతి ఇంటికి కూడా మా సిహెచ్ఓ కానివ్వండి, బిఎస్సి నర్సింగ్ చేసుకున్న నర్స్ కానివ్వండి, అలాగే ఏఎన్ఎం వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి మీ దగ్గర ప్రతి వాళ్ళకి బీపీ, అలాగే షుగర్ ఏమన్నా ఉందా, అలాగే రక్తహీనత ఏమన్నా ఉందా అనే.
సంబంధించి కూడా ఆల్రెడీ తీసుకొచ్చారు. ఇంతే కాకుండా సార్ ఇంకా కేర్ అండ్ గ్రో అని చెప్పి అంగన్వాడీ పిల్లలు అంగన్వాడీ పిల్లల్ని ఒక చిన్న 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 ఫ్యాక్టరీనో ఒక చిన్న కంపెనీనో పెట్టి దాని ద్వారా మీరు ఉత్పత్తి చేసిన ఈ టైలరింగ్ వస్తువులు కావచ్చు, లేదంటే బుట్ట.
చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు సార్ విజయవాడ నుంచి చిత్తూరుకి వచ్చారు. సార్తో పాటు commissioner health Veerapandian sir, Muniratnam sir, as well as Suresh గారు, అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. సార్, ఆ, కుప్పం కాన్స్టిట్యున్సీలో మనం ఈరోజు గుడిపాల మండలంలో ఉన్నాము. ఆ, గుడిపాల మండల్లో ముఖ్యంగా సార్ చూస్తే గ్రౌండ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ గ్రౌండ్ వాటర్ ప్రాబ్లమ్స్తో వస్తే మంచినీళ్ళు, తాగినీటి సమస్య కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఈ సమ్మర్లో సార్ ఈ మొత్తం కాన్స్టిట్యున్సీలో చూస్తే, మొత్తం జిల్లాలో చూస్తే గుడిపాల మండలంలో కొంచెం ముఖ్యంగా ప్రాబ్లం ఎక్కువగా ఉంది. సో ఈ సమ్మర్ ప్లాన్ ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాము. సో నేను కూడా మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎలా- ఎలానే మీరు హెచ్ఎన్ఎస్ఎస్ గురించి ఇప్పుడు మాట్లాడారు, ఖచ్చితంగా హెచ్ఎన్ఎస్ఎస్ ఈ సంవత్సరం సాధ్యం అవుతుంది, ఖచ్చితంగా నీళ్ళు వస్తుంది. మన్రేగాలో మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక తొంభై ఒకటి ట్యాంక్ ఐడెంటిఫై చేశారు చిత్తూరు కాన్స్టిట్యున్సీ. సో ఖచ్చితంగా ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్లో ఇప్పుడు మీ మండలాల్లో అవ- అ- అవకాశం అంటే గ్రౌండ్ లెవెల్ ఎలా బేసిక్లీ పెంచాలి, గ్రౌండ్ లెవెల్ ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఇప్పుడు మనం ఫోకస్ పెడుతున్నాము మీకు కూడా. సో ఈరోజు ప్రధానంగా సార్ విజయవాడ నుంచి ఎందుకు వచ్చారు? సో సీఎం గారి ఆదేశపరంగా టాటా ఎండి టాటా టాటా కంపెనీతో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము. సో కుప్పం కాన్స్టిట్యున్సీలో లక్షల వరకు జనాభా ఉన్నారు. ఈ మూడు లక్షల జనాభాకి ఆరోగ్యం బాగుండాలి. ఈ మూడు లక్షల జనాభాకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఆరోగ్యం పరంగా ముందుగా మనకు అనుకుంటే, ముందుగా తెలిస్తే వాళ్ళకి ఏమేమి కావాలి, ఇది ఈ ప్రాజెక్ట్ ద్వారా సాధ్యమవుతుంది. ఇంకా కాకుండా మీరు ఎప్పుడైనా ఒక పిహెచ్సికి వెళ్తే, ఒక సబ్ సెంటర్కి వెళ్తే, ఏరియా హాస్పిటల్కి వెళ్తే, లేకపోతే మీకు ఒక సూపర్ స్పెషలిస్ట్ ఒక డాక్టర్తో మీరు కనెక్ట్ చేయాలి. వాళ్ళు కూడా మీకు కరెక్ట్గా సమాధానం చేయలేకపోతే ఒక కాల్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఒక ఇరవై ఐదు మంది ఉంటారు. ఆ కాల్ సెంటర్స్ ద్వారా కూడా బేసిక్లీ మీకు సలహా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాజెక్ట్ మనం ఆ, ఒక ఒక నెల తర్వాత లాంచ్ చేయబోతున్నాము. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఖచ్చితంగా కుప్పం కాన్స్టిట్యున్సీలో ఆరోగ్యం పరంగా కొద్దిగా మార్పు వస్తుంది. సో మీ సహకారం కూడా కావాలి. మీరు కూడా ఎప్పుడైనా పిహెచ్సికి వస్తే, సిహెచ్సికి వస్తే, ఏరియా హాస్పిటల్కి వస్తే ఈ ప్రాజెక్ట్ గురించి మీకు పిసిసి కోఆర్డినేటర్, ఏఎన్ఎం, ఎంఎల్ఎస్పి మాట్లాడతారు.
నిజంగా హెల్త్ డిపార్ట్మెంట్ ఎలా పని చేస్తుంది అది ఒకటి. తర్వాత మీ వైపు నుండి ఏదైతే సమస్య ఉంటే అది మనకి చెప్పడం. అది చాలామంది ప్రయత్నం చేశారు కానీ మాత్రమే కొంతమంది ప్రాపర్గా చెప్పారు. కానీ ఇది వన్ టైం మీటింగ్ కాదు. ఎప్పుడు కూడా మునిరత్నం గారు ఉన్నారు, సురేష్ గారు ఉన్నారు, నేను నా ఆఫీస్లో ఉన్నాను, కాడా ఆఫీస్. ఎప్పుడు కూడా మీరు అక్కడ రావచ్చు, మాట్లాడచ్చు, ఇబ్బంది గురించి చెప్పచ్చు. ఏమైనా ఏఎన్ఎం సరిగా చేయలేకపోతే, లేకపోతే డాక్టర్స్ సరిగా చూడడం ఆ, చూడలేకపోతే మీరు మన దగ్గర వచ్చి సమస్య చెప్తే పరిష్కారం ఇస్తాము ఖచ్చితంగా. ఆనరబుల్ సీఎం సార్ ఈ కాన్స్టిట్యుయెన్సీ మోడల్ అయిపోవాలి కాబట్టి ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు టాటా టీం ఇక్కడ వచ్చి sir Krishnababu sir, Veerapandian sir specially ఈ ప్రోగ్రామ్ కోసం ఇక్కడ వచ్చారు వచ్చారు. కుప్పం కాన్స్టిట్యుయెన్సీ మాత్రమే రాష్ట్రం కాదు, మన దేశంలో ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ లాగా అయిపోవాలి. వేరే దేశం నుండి, వేరే రాష్ట్రం నుండి ఇక్కడ వచ్చి అందులో చూడాలి అంటే కుప్పంలో ఏం నడుస్తుంది, ఎందుకు అక్కడ ఆ, ఇంత ఇంత మంచి కేర్ టేకింగ్ ఉంది అండ్ ఆల్ ప్రజలకు సంబంధించి. సో అదే కోసం ఈ ప్రోగ్రామ్ మొదలు పెడుతున్నాము అన్ని విధంగా. అండ్ పిహెచ్సి సబ్ సెంటర్ సంబంధించి సమస్యలు ఉంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తాము యాజ్ పర్ the.